మనిషి జీవితంలో జాతకం అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు జాతకాన్ని బట్టి, ఆ మనిషి యొక్క గ్రహస్థితులను బట్టి అతని యొక్క భవిష్యత్తుని అంచనా వేస్తుంటారు. అయితే తను పుట్టిన సమయాన్ని బట్టి, తను పుట్టిన జన్మ నక్షత్రాన్ని బట్టి ఒక్కొక్క సమయంలో తను ఒక్కొక్క రకమైన పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ప్రతి మనిషి జీవితంలోనూ శనీశ్వరుడిది జాతకంలో శనీశ్వరుడి యొక్క అంశం ఉంటుంది. ఎలాగా అంటే అర్ధాష్టమి శని రూపంలో, అష్టమ శని రూపంలో, ఏళ్లనాటి శని రూపంలో. అంటే ఒక్కొక్కరి జాతకంలో ఏళ్లనాటి శని ప్రభావం ఉంది అంటే ఆ మనిషికి త్వరలోనే శనీశ్వరుడు ఒక్క ప్రభావం పడుతోంది అని అర్థం. నిజానికి శనీశ్వరుడు శనీశ్వరుడు వాళ్ళ జాతకంలో గనక గోచారం అంటే సంచరిస్తున్నట్టయితే వాళ్ళకి కొద్దిపాటి కష్టాలు వస్తుంటాయి. అయితే ఆ కష్టాలు అనేవి మనకి బుద్ధి వచ్చేది అని. అంటే శనీశ్వరుడిని గమనించినట్టయితే శని అంటే నెమ్మగా నెమ్మదిగా నడిచేవాడు అని అర్థం. అందుకనే ఆయన ఒక ఆగమనం కానీ గమనం కానీ ఎప్పుడూ కూడా చాలా భిన్నంగా ఉంటుంది. ఆయన మనకి ఒక్క రూపాయి అంటే మన జీవితంలో ఎన్నో కష్టాలు పడి మనం డబ్బులను సంపాదిస్తుంటాం. అయితే ఆయన మన జాతకంలో ఉన్నప్పుడు ఏదైతే డబ్బుని మనం సంపాదిస్తామో అది మన కట్టె కాలే వరకు ఆ రూపాయి అలాగే ఉంటుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా శనీశ్వరుడు ఏ పని చేయించినా దానిలో ఉన్న సూక్ష్మాన్ని మనకి తెలియజేసి మనల్ని అనుగ్రహిస్తాడని మన పెద్దలు అంటూ ఉంటారు. ఇక శనీశ్వరుడు దోషాలు గనక మరీ ఎక్కువగా ఉంటే, అంటే ఒక మనిషికి చాలా భరించలేని బాధలు ఉంటే ఏ పని తలపెట్టినా కూడా కలిసి రాకపోవటం, లేకపోతే ఆరోగ్య సమస్యలు రావటం వల్ల అతను బాగా బాధకు పీడితుడై ఉంటాడు. అలాంటి సమయంలోనే ఆంజనేయ స్వామిని మనం పూజించాలి. ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల శని దోష ప్రభావం అనేది ఒక మనిషికి చేరదు. మరి ఎలా పూజించాలి అంటే మనం చక్కగా ప్రతి శనివారం నువ్వుల నూనె దీపారాధన మనం ఆంజనేయ స్వామికి దీపారాధన చేయాలి. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా దీపారాధన చేయాలి. ఆ తర్వాత ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆంజనేయ స్వామిని మనం ధ్యానించాలి. అలాగే ఆంజనేయ స్వామితో పాటు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్మే అనే ఈ మంత్రాన్ని చదువుతూ ఈ శ్లోకాన్ని పఠిస్తూ పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆంజనేయ స్వామికి మన బాధల గురించి చెప్పి మనం గనక ప్రతి శనివారం లేదా ఏడు శనివారాల వరకు మనం క్రమం తప్పకుండా గనక చేస్తే మనకి శని దోషం అనేది పోతుందని అంటారు. అయితే పదకొండు ప్రదక్షిణాలు పూర్తయిన తర్వాత అరటి పండ్లను నైవేద్యంగా పెడితే మరీ మంచిది. అయితే ఆడవాళ్ళు కనుక ఈ పని చేస్తున్నట్టయితే వాళ్ళకి ఏడు శనివారాలు పూర్తయ్యేలోపు ఎప్పుడైనా నెలసరి సమయం వచ్చినా, బాయిస్ సమయం వచ్చినా కూడా వాళ్ళు ఆ ఒక్క వారానికి సంబంధించి ఆపేసి మరుసటి రోజు మళ్ళీ చేసుకోవచ్చు. ఇది కేవలం ఏడు శనివారాలనే కాదండి, ఎప్పుడైనా సరే ఈ ఒక్క పరిష్కారాన్ని గనక పాటిస్తే మనకి శని శని పీడిత ప్రభావం అనేది తగ్గుతుంది. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.